తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు పరివర్తక పిల్లల పెంపకం మొదటి వాల్యూమ్. పాఠము ఏడు, మూడు అత్యవసర అంశాలు. లూకా సువార్తలో బలమైన పునాది ఉండాలని యేసు ఇచ్చిన ప్రాముఖ్యతను మనం చూస్తాము. ఆయన దానిని మూడు అత్యవసర అంశాలుగా విభజించాడు. లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరు నుండి నలభై తొమ్మిది వచనాలు. మొదటి అంశం యేసు క్రీస్తును స్వీకరించడం. యేసు మన పునాది అని బైబిలు స్పష్టంగా చెబుతున్నది. పైన లూకా ఆరవ అధ్యాయంలో నా యొద్దకు వచ్చువారు అని చెప్పాడు. ఇది మనం ఎక్కడ నిర్మించాలో సూచిస్తున్నది. ఒకటవ కొరింథీ మూడవ అధ్యాయము పదకొండవ వచనం. మీరు మీ పాపములకు క్షమాపణ అడిగిన సమయం, యేసు క్రీస్తును ప్రభువుగాను రక్షకునిగాను మీ జీవితంలోనికి రమ్మని కోరిన సమయం మీ జీవితంలో తప్పనిసరిగా ఉండాలి. కేవలం ఈ దేశములో పుట్టి లేదా సంఘానికి వెళ్ళడం మిమ్మల్ని క్రైస్తవులుగా చేయదు. రక్షణకు పాపమును గూర్చిన పశ్చాత్తాపము, యేసు క్రీస్తు ద్వారా మీ జీవితము మీద నియంత్రణను దేవునికి అప్పగించుటకు నిర్ణయం తీసుకొనుట అవసరం. యోహాను ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. మీరు పాపి అని దేవునితో ఒప్పుకున్నారా? ఆ పాపముల కోసం క్రయధనముగా క్రీస్తు శిలువ మరణాన్ని స్వీకరించారా? యేసును ప్రభువుగా రక్షకునిగా మీ హృదయంలోనికి రమ్మని అడిగారా? మొదటి అంశం అయితే అవును లేదా కాదు. బలమైన పునాదిని నిర్మించడానికి ఇది ముఖ్యమైన మొదటి దశ. క్రీస్తు మన విశ్వాసానికి పునాది కాబట్టి మీరు దీన్ని దాటవేయలేరు. ఇది మీకు ఇంకా అర్థం కాకుండా గందరగోళంగా ఉంటే అనుబంధం బికి వెళ్ళండి. క్రీస్తుకు మీ జీవితాన్ని అప్పగించుట. అదేమనగా రోమా పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
మీరు ఈ ప్రార్థన కూడా చేయవచ్చు. ప్రభువైన యేసు, నేను పాపిని అని నాకు తెలుసు. నా పాపమును బట్టి నేను చింతించుచున్నాను. నా కోసం సిలువలో చనిపోయినందుకు, నా పాపము నిమిత్తము మూల్యం చెల్లించినందుకు వందనాలు. దయచేసి నా హృదయంలోనికి రండి. నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపి నీ శిష్యునిగా ఉండుటకు నాకు సహాయము చేయుము. నన్ను క్షమించి నా జీవితంలోనికి వచ్చినందుకు వందనాలు. నేను ఇప్పుడు దేవుని బిడ్డను. నేను పరలోకమునకు వెళుతున్నందుకు కృతజ్ఞతలు. నీ నామమున ప్రార్థిస్తున్నాను, ఆమేన్. యేసు క్రీస్తునందు విశ్వాసం మీద మీ జీవితాన్ని నిర్మించుకోవాలని ఎంచుకున్న తర్వాత తదుపరి రెండు అంశాలు ప్రాధాన్యతలను ఏర్పాటు చేయడం ద్వారా క్రీస్తును అనుసరించుటను సూచిస్తున్నది. రెండవ అంశం క్రీస్తుతో అనుదిన సంబంధం. దేవుని వాక్యాన్ని చదువుటలో, ధ్యానించుటలో దేవుడు చెప్పేది యథార్థంగా వినుటకు క్రమంగా సమయాన్ని వెచ్చించాలని మీరు నిర్ణయించుకోవాలి. లూకా ఆరవ అధ్యాయంలో ఎవరైనా నా మాటలు విని అని కూడా యేసు అన్నాడు. ఇది ఆ సంబంధాన్ని నిర్మించుకోవడానికి మనం ఉపయోగించే సాధనను సూచిస్తున్నది. అనగా దేవుని వాక్యము, ప్రార్థన. వీటి ద్వారా మనం ఆయనను తెలుసుకుంటాము, ఆయన ప్రేమను అర్థం చేసుకుంటాము, సరిగ్గా జీవించడం ఏ విధంగాగో నేర్చుకుంటాం. గలతీ రెండవ అధ్యాయము ఇరవయవ వచనం. మూడవ అంశం దాని ప్రకారము జీవించుట. ఆచరణ పెట్టుట అనేది బలమైన పునాదిని నిర్మించడంలో భాగమై ఉన్నది. లూకా ఆరవ అధ్యాయంలో ఎవరైనా నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు అనేది యేసు ప్రభువును జోడించాడు. ఇది దేవుని చిత్తం చేసే వ్యక్తిని గూర్చి వివరిస్తుంది. వినడము, దాని ప్రకారము చేయడము అనే ఈ ప్రక్రియ యొక్క అర్థము ఆయన వాక్యాన్ని జీవితానికి అన్వయించుకొనుట లేదా విధేయత చూపుట. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. మన ఉద్దేశాలను, చర్యలను నిరంతరం పరిశీలించుకోవడము చాలా ముఖ్యమని లేఖనము చెబుతున్నది. విలాపవాక్యములు మూడవ అధ్యాయము నలభైవ వచనం. స్వీయ పరీక్ష ఒకటి. మీ ఆత్మీయ పునాది నాణ్యతను మీరు ఏ విధంగా వివరిస్తారు? ప్రార్థనను అభ్యసించుట. ప్రార్థన అనేది తరచుగా పరిస్థితులను మార్చడానికి దేవుని శక్తిని పొందుటకు చేయు ప్రయత్నంగా పరిగణించబడుతుంది. అయితే దేవుడు మనతో స్థిరమైన మానసిక సంభాషణ కలిగి ఉండడానికి ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నాడు. ప్రార్థన అనేది ఆలోచన విధి, అయితే అది అంతకంటే ఎక్కువగా ఇది మాట్లాడుట, వినుటకు రెండిటినీ కలిగి ఉన్న దేవునితో ముచ్చటించు బహిరంగ మాధ్యమం. దేవుడు అన్ని సమయాలలో అన్నిటికీ అందుబాటులో ఉన్నాడని మీరు తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. దేవుడు తన సన్నిధిని నిరంతరం గుర్తించాలని, సంభాషించాలని, మనము తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. మీరు ప్రతిరోజు తనతో కొంత నిశ్శబ్దంగా, ఒంటరిగా సమయాన్ని గడపాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. కీర్తన ఐదు మూడులో దావీదు ఇలా చెప్పాడు, యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ప్రార్థన, బైబిల్ అధ్యయనం క్రైస్తవ జీవితంలో ఎదగడానికి అవసరమైన అంశాలు. అధ్యయనం చేసే సమయమును, మాట్లాడే సమయమును తరచుగా మౌన ధ్యాన సమయం లేదా ధ్యాన సమయంగా సూచిస్తారు. వ్రాతపూర్వకమైన వాక్యానికి మించి నిజంగా నిమగ్నమై ఉండడానికి ఊహించుట అనే విశ్వాసం అవసరమై ఉన్నది. అనగా మనం చూడలేనప్పటికీ నమ్ముతాము. యేసు నన్ను చూచినందున మీరు నమ్మితిరి, చూడక నమ్మిన వారు ధన్యులు. యోహాను ఇరవైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం అని చెప్పాడు. మత్తాయి ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకును తరచుగా ప్రభువు ప్రార్థన అని పిలుస్తారు. యేసు స్వయంగా మనకు తాను ఏ విధంగా ప్రార్థించాడో ప్రార్థనలో మనము పరిగణించవలసిన కొన్ని ప్రాథమిక అంశాలను ఉదాహరణగా ఇచ్చాడు. ఈ క్రింది ప్రార్థన మీ ధ్యాన సమయాన్ని ప్రారంభించడానికి ముందు చెప్పవలసిన ప్రభువు ప్రార్థనలోని అంశాలచే ప్రేరేపించబడిన సరళమైన హృదయపూర్వక సంభాషణకు యొక్క మాదిరి. యేసు ప్రభువా, నాకు దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నందుకు, నాతో సమయం గడపాలని ఆశిస్తున్నందుకు నేను నిన్ను స్తుతిస్తున్నాను. మీ ప్రేమను బట్టి, నమ్మకత్వమును బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను. నీవు సర్వ సృష్టికర్తవైన సంరక్షకుడవైన దేవుడవు గనుక నిన్ను స్తుతిస్తున్నాను. ఈరోజు విధేయతతో నడుచుకోవడానికి, నా జీవిత భాగస్వామిని, పిల్లలను ప్రేమించడానికి, మీ వాక్యం ప్రకారం వారి పట్ల శ్రద్ధ వహించడానికి నాకు కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను. యేసయ్య, ఈరోజు నన్ను బాధపెట్టిన వారిని క్షమించడానికి నాకు సహాయం చేయండి. నేను నీకు ప్రాతినిధ్యం వహించడంలో విఫలమైనప్పుడు క్షమాపణ అడగడానికి నాకు కృపను అనుగ్రహించండి. యేసయ్య, ఈ ఉదయం మీ వాక్యాన్ని పొందుకోవడానికి దయచేసి నా హృదయాన్ని తెరవండి.
నేను నిన్ను గూర్చి మరింత తెలుసుకొనుటకు, విధేయత చూపుటకు కృప అనుగ్రహించండి. ఆమేన్. మీ ధ్యాన సమయాన్ని ప్రార్థనతో ప్రారంభించండి. దాదాపు ఇలాంటిది సిద్ధపరిచి ఉన్న ప్రార్థనలను ఉపయోగించడానికి మీరు శోధించబడవచ్చు. అయితే మీతో మాట్లాడాలన్నది దేవుని యొక్క గొప్ప ఆశ. అన్నిటికంటే మీ హృదయంలో ఏమి ఉన్నదో ఆయనకు ఇప్పటికే తెలుసు. మీరు ఏమి చేసినప్పటికీ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. రోమా ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఇలా చెబుతున్నది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయెను. మీరు ప్రతిరోజు దేవునితో సమయం గడుపుతున్న కొలది మీరు ఆయన ప్రేమలో ఆదరణ అనుభూతి చెందడం ప్రారంభిస్తారు. ప్రార్థన చేయుట అన్నది ప్రతి దాని గురించి దేవునితో మాట్లాడడం అవుతుంది. క్రీస్తునందు విశ్వాసం ద్వారా మాత్రమే మనకు తండ్రి యొద్దకు ప్రవేశం లభిస్తుంది. యోహాను పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. కార్యాచరణ ప్రణాళిక. దేవునితో సన్నిహిత బహిరంగ ప్రార్థనా జీవితాన్ని పెంపొందించుకోవడానికి సహాయం కోసం దేవుడిని కోరుతూ ప్రార్థనను వ్రాయండి. ఎఫెసీయుల గురించి పౌలు చేసిన ఈ ప్రార్థన వలె ప్రార్థించండి. ప్రతి ఖాళీ స్థలంలో మీ పేరును పెట్టమని దానిని వ్యక్తిగతం చేసుకోండి. ఈ హేతువు చేత పరలోకమునందున్న భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాలూని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచు ఉన్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎఫెసీ మూడవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వచనము వరకు. పౌలు తన ప్రార్థనలో చేర్చిన నిర్దిష్ట అభ్యర్థనలు లేదా స్తుతి అంశాల జాబితాను వ్రాయండి. ఈ ప్రార్థనను వ్యక్తిగతంగా అన్వయించుకొనుటతో పాటు మీరు మీ జీవిత భాగస్వామి, పిల్లలు మరియు ప్రియమైన వారి జీవితాలలో కూడా ఈ విషయాల గూర్చి ప్రార్థించడానికి మీరు దాన్ని క్రమం తప్పకుండా ఉపయోగించవచ్చు. మీ పేరులు వ్రాసిన చోట వారి పేర్లు పెట్టండి. క్రీస్తులో నిలిచియుండుట. దేవుడు సంబంధాన్ని కోరుకుంటున్నాడని మీరు తెలుసుకున్నారు. దీనికి మీరు మొదట యేసును ప్రభువుగాను రక్షకునిగాను స్వీకరించి ఆపై ప్రార్థన, బైబిల్ అధ్యయనం కోసం సమయాన్ని కేటాయించాలని నిర్ణయించుకోవాలి. క్రైస్తవ జీవితాన్ని జీవించడం కొన్నిసార్లు క్రీస్తునందు నిలిచియుండుట అని పిలుస్తారు. అది దేవుని వాక్యాన్ని చదవడం, ధ్యానించడం ద్వారా అవుతుంది. యేసు చెప్పాడు, అందుకాయన మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. మత్తాయి నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మీ కాపరి అసాధారణమైన బోధకుడై ఉండవచ్చు. అయితే ఆదివారం ఉదయం సందేశంతోనే ఒక వారం పాటు జీవించడం ఆధ్యాత్మికంగా బలహీనతకు దారితీస్తుంది. అనేక మంది క్రైస్తవులు ఆత్మీయ శక్తిని తక్షణమే పొందడానికి స్నానం చేసి గదిలోనే లేదా మంచం పక్కన అనుదిన ఆహారము వంటి రోజువారీ పుస్తకములు ఉంచుకుంటారు. వారు దానిని తీసి కొంచెం చదివి, సరే నేను నా పని ఈరోజుకు చేసేశాను అని అనుకుంటారు. నేను ఈరోజు వాక్యాన్ని చదివాను, దేవుడి స్తోత్రం. అయితే ఇలాంటిది తక్షణ భోజనం తర్వాత అరిగిపోతుంది. మనం చదివినది మర్చిపోతాము. మన సంస్కృతిలో మనకు అనేక పనులు సహాయం చేయడానికి అనేకమైన పరికరాలు ఉన్నాయి. సెల్ ఫోన్లు, రేడియోలు, టీవీలు, కిండిల్స్ మరెన్నో తరచుగా దేవునితో మన సమయాన్ని అనుదినము మిశ్రమంలో భాగంగా చేస్తాయి. మనము తరచుగా అనుదినము దేవునితో ఏకాంతముగా సమయం గడపకపోతే అనగా శ్రద్ధతో కూడిన బైబిల్ అధ్యయనం చేయుట, ధ్యానించుట, ప్రార్థించుట చేయకపోతే మనము ఒక్కరి కొరకు తిండి జాబితాలో చేరతాం. అది ఖచ్చితంగా బలహీనమైన ఆత్మీయ ఆరోగ్యానికి దారితీస్తుంది. లోతుగా తవ్వండి. వాక్యాన్ని చదివేటప్పుడు మరియు దేవుని నుండి జ్ఞానాన్ని కోరుకునేటప్పుడు మనం కలిగి ఉండవలసిన వైఖరి గురించి ఈ క్రింది వచనాలు ఏమి చెబుతున్నాయి? సామెతలు పద్దెనిమిది పదిహేనవ వచనం, సామెతలు ఇరవై మూడు ఇరవై మూడవ వచనం, కొలస్సీ ఒకటవ అధ్యాయము పది పదకొండు వచనములు. తక్షణ అధ్యాయాన్ని నివారించడానికి దేవుని వాక్యాన్ని ధ్యానించే అలవాటును పెంపొందించుకోండి. మనుషులు ధ్యానం అనే పదాన్ని విన్నప్పుడు అయితే చాలామంది క్రైస్తవేతర ప్రార్థనల గురించి ఆలోచిస్తారు. అయితే ధ్యానం అనేది దేవుని వాక్యంలో ఉపయోగించిన పదం. మనం చదివే విషయాల గురించి మనం ధ్యానించాలి. అనగా అది దేవుడు చెప్పేది ఆలోచిస్తూ ప్రతిస్పందిస్తూ వింటున్నామని సూచిస్తున్నది. కీర్తనలు నూట పంతొమ్మిది పదిహేనవ వచనం. బైబిలు ప్రపంచంలో ధ్యానం నిశ్శబ్ద అభ్యాసం కాదు. ఇది కొంచెం బిగ్గరగా చదవడం లేదా వంటి శబ్దాలను గొనుగుతున్న ఆలోచనను కలిగి ఉంది. ఒకరితో ఒకరు సంభాషించడం మీరు చదువుతున్న వాక్య భాగంతో సంభాషించినట్లు చేయాలి. అది మీ మనస్సులో ఇమిడిపోస్తుంది. వీటిలో ఒక టీ బ్యాగ్ని ముంచినప్పుడు ఆ ద్రవంలో వ్యాపించినట్లు లేఖనాన్ని ధ్యానించడం మన మనస్సులలో వ్యాపిస్తుంది. లోతుగా తవ్వండి. ఈ వచనంలో దేవుడు యెహోషువకు ఏమి చేయమని చెప్పాడు? ఇది దేవునికి యెహోషువ విజయానికి ఎందుకు చాలా ముఖ్యమైనది? యెహోషువ ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు మంచి విజయం సాధించాలనుకుంటున్నారా? అవును, కాదు. ఈ వచనాలలో అర్థాన్ని వివరించండి. అవి చెప్పినట్లు మీరు చేస్తే అవి మీరు పిల్లలను పెంచుటకు ఏ విధంగా ప్రభావితం చేస్తాయో వివరించండి. కీర్తనలు ఒకటి ఒకటి నుండి మూడు వచనాలు.